Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్లో అయితే సూపర్ మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అప్పుని అలాగే కళ్యాణ్ని ఇక గట్టి వార్నింగ్లు ఇచ్చి ఇడిపించుకొస్తుంది ఇక కావ్య. ఇక అప్పుని ఇంటికి వచ్చిన తర్వాత కనకం అయితే ఇక నా కూతురు క్షేమంగా ఉంది కాబట్టి ఇక మిమ్మల్ని ఎవరిని ఏమి అనకుండా వెళ్ళిపోతున్నాను, అలాగే కావ్య జీవితం గురించి కూడా ఇంట్లో పెద్దవాళ్ళు ఆలోచించాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక అప్పుని తీసుకొని వెళ్ళిపోతుంది కనకం. ఇంతలో ఇక దానిలక్ష్మి అలాగే ఇక ఒకవైపు రుద్రాణి ఇద్దరు కూడా అప్పు గురించి మళ్ళా బ్యాడ్గా మాట్లాడడం స్టార్ట్ చేయగానే, ఇదిగో అత్తయ్య, ఇంకెప్పుడు కూడా అప్పు గురించి తప్పుగా మాట్లాడితే పెద్దంతరం చిన్నంతరం కూడా చూడను, నా చెల్లెల గురించి తప్పుగా ఒక్క మాట తూరినా అని చెప్పి కావ్య అనడంతో ఇక వెంటనే కూడా స్వప్న అయితే వహ్వా, చాలా రోజుల తర్వాత కావ్య నిజంగా నేను నీలో ఒక భద్రకాళిని చూస్తున్నానే అని చెప్పి ఇక మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న ఇందిరాదేవి అయితే, ఏంటి దాన్ని లక్ష్మి, ఇంకా నీ కోడలు చాలా మంచిదన్నట్టుగా ఇక నలుగురిలో నుంచోపెట్టి మాట్లాడిస్తావేంటి, ఉన్న పరువు మొత్తం ఓడగొట్టుకుంది, ఇక లోపలికి వెళ్ళమని చెప్పు అని చెప్పి అనగానే ఇక వెంటనే దానిలక్ష్మి కూడా నా కొడుకుని పోలీస్ స్టేషన్ వరకు తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేయించుకొచ్చి తిన్నగా ఇంట్లో ఉన్నావు, ఇంకా ఇక్కడ నుంచొని చూస్తావేంటి, లోపలికి వెళ్ళు అని చెప్పి దానిలక్ష్మి కూడా గట్టిగా అరవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనామిక. ఇక వెంటనే అనామిక వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఎదురుగా ఉంటుంది ఇక స్వప్న. ఏయ్ అని చెప్పి పిలవగానే, ఏంటి మీ చెల్లిని పోలీస్ స్టేషన్లో పెట్టించేసరికి ఇక నోరు పడిపోయిందా, సైకిల్ చేస్తున్నావు అని చెప్పి అనగానే, లేదు ఏమీ జరగలేదు, కానీ కేసు పెట్టావు కదా, నీకేమైనా మంచి జరిగిందా అని చెప్పి అనుకుంటున్నాను. పిచ్చిదానివి, ఇక పోలీస్ కేసు పెట్టి మళ్ళా నువ్వే వెళ్ళి తీసుకొని వచ్చావంట కదా, మళ్ళా అక్కడ నా చెల్లెలి అప్పుకి నీ భర్త చాలా రకాలుగా టీలు కాఫీలు అందించి సేవలు చేశాడంట కదా, ఇప్పుడే తెలిసింది, చాలా మంచోడు కళ్యాణ్, చాలా మంచోడు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కుళ్ళితో కుసించిపోతూ, ఏ స్వప్న ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏంటే ఏ స్వప్న, నువ్వెంత నీ బతుకెంత, నన్ను పేరు పెట్టి పిలిచే అంత ఎదిగిపోయావు అనుకుంటున్నావా, అందరిలాగా నోరు పారేసుకుంటే స్వప్న ఊరుకుంటుందనుకుంటున్నావా ఏంటి, చాచి చంప మీద కొడతాను జాగ్రత్త, ఇక నుంచి నీకు ఇక పేరు పెట్టి అనామిక అని చెప్పి పిలుస్తాను అనుకుంటున్నావా, నిన్ను ఏ గీ అనే పిలుస్తాను, నువ్వు పలకాలి, పలకకపోతే తెలుసు కదా ఇందాక వచ్చి మా అమ్మ ఎలా ఏ రకంగా ప్రవర్తించిందో అంతకి పదింతలు ఉంటుంది, నా గురించి నీకు ఇంకా తెలీదు, ఇదిగో నువ్వు గనక ఇంకొకసారి అప్పు గురించి కానీ కావ్య గురించి కానీ ఎప్పుడైనా చెడ్డగా వాగావో నీ నాలుగు కోస్తాను జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది స్వప్న. ఇక ఏమీ చేయలేక ఇక నోరు మూసుకొని భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అనామిక. ఇక ఎర్లీ మార్నింగ్ అవుతుంది. ఇక వెంటనే కూడా కావ్య యాజ్ యూజువల్గా వంటగదిలో టీలు పెట్టి అందరికీ కూడా టీలు కాఫీలు అందరికీ ఇచ్చేసి బయటికి వస్తుంది. ఇక బయటికి రాగానే డ్రైవర్ వచ్చేసి రాజ్ కార్ని క్లీనింగ్ చేసే పర్పస్లో ఇక ఫ్లవర్ బొకేని అన్నీ కూడా తీసి బయట పడేస్తాడు. ఏంటి ఫ్లవర్ బొకే అని చెప్పి ఇక కావ్య వెంటనే కూడా ఆ బొకేని చూస్తుంది. ఇక అందులో హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పి కళావతి అని చెప్పి చాలా మంచిగా రాసి ఉంటుంది. అది చూసి కావ్య వెంటనే కూడా ఇదేంటి ఈయన నిజంగా నాకు ఇంతగా మంచిగా వచ్చి విషయాలనుకున్న ఆయన మరి బిడ్డను తీసుకొని ఒక్కసారిగా ఎందుకు వచ్చారు అంటే ఈ బిడ్డ గురించి ఏదో విషయం దాచిపెడుతున్నారు. అంటే అప్పటి వరకు కూడా ఈ బిడ్డ గురించి ఈయనకి తెలియని విషయం ఏదో జరిగింది, అందుకే ఈ బిడ్డను తీసుకొని రావాల్సి వచ్చింది. త్వరలోనే ఈ బిడ్డ గురించి ఏం జరిగిందో కనుక్కుంటాను అని చెప్పి అనుకుంటూనే ఇక సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయిన వెంటనే కూడా కళ్యాణ్ అప్పుడే ఇక కారిడార్లో కూర్చొని ఉంటాడు. ఉండగానే ఇక కాఫీని తీసుకొని వెళ్ళి కవిగారు కాఫీ అని చెప్పి ఇవ్వగానే అదేంటి వదినా నువ్వు తీసుకొని వచ్చావు, నేను వచ్చేవాడిని కదా అనగానే ఏం పర్లేదు కవిగారు, కానీ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఏంటి వదినా అనగానే చూడు ఈ బొకే చూసావా అని చెప్పి అనగానే చూశాను వదినా, చాలా బాధపడిపోయింది ఇది అని అన్నయ్య ఇక కళావతి హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పి రాసినట్టుంది అని చెప్పి అనగానే అవును కళ్యాణ్, ఈ ఆ రోజు మ్యారేజ్ డే రోజు ఆయన చాలా లేటుగా వచ్చారు, తీసుకొని రావడం రావడం ఇక బిడ్డను తీసుకొని వచ్చారు. ఇక అందరి ముందు ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పి చెప్పారు. నిజానికి ఈ బొకే డిక్కీలోనే వదిలేశారు. నిజానికి ఆయన బిడ్డే అయితే అసలు ఈ బొకేని తీసుకురావాల్సిన అవసరమే ఆయనకి లేదు. ఇక ఏనో ఏదో జరుగుతుంది కళ్యాణ్, అదేదో తెలుసుకోవాలి. ఇక ఇక అత్తయ్య ఇచ్చిన టైం కూడా అయిపోతుంది, ఖచ్చితంగా రెండు రోజుల వరకే ఈ టైం ఉంది, కరెక్ట్గా మనం ఆ బిడ్డ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే కళ్యాణ్ ఎలా వదినా ఈ బొకేని తీసుకొని ఈ విషయంలో ఏ రకంగా మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనగానే ఏముంది కళ్యాణ్, ఖచ్చితంగా ఈయన ఆ రోజు ఆఫీస్కి వెళ్ళారు, పొద్దున్నే ఇంట్లో మా ఇద్దరికి ఇక దాంపత్య వ్రతం చేయిస్తుంటే ఇక వెంటనే కాల్ రావటం ఈయన వెళ్ళటం జరిగింది. ఇక వెంటనే కూడా ఆ విషయంలో ఆయన సీరియస్గా వెళ్ళి కాల్స్ ఏమీ కూడా లిఫ్ట్ చేయలేదు. ఎంతమంది కాల్స్ చేస్తున్నా అసలు కనీసం ఒక్క కాలుకు కూడా రెస్పాన్స్ లేదు. అంటే ఆ రోజే ఏదో జరిగింది కళ్యాణ్, ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్తే ఏదైనా క్లూ దొరుకుతుందేమో అనగానే ఇక వెంటనే కూడా కళ్యాణ్ అలాగే ఇక కావ్య ఇద్దరు కూడా ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక ఆఫీస్కి వెళ్ళగానే శృతి ఉంటుంది. హాయ్ మేడం, చాలా రోజుల తర్వాత వచ్చారు, రాజ్ సార్ రారా అని అడుగుతుంది. వెంటనే కూడా రాజ్ సారు వస్తారు, త్వరలోనే వస్తారు. కానీ శృతి, నేను ఒక విషయం అడుగుతాను, కరెక్ట్గా విషయం చెప్తావా అనగానే, ఏంటి మేడం చెప్పండి మేడం అని చెప్పి అనగానే, ఆ రోజు మా మ్యారేజ్ డే రోజు సార్ ఇక్కడికి వచ్చారు కదా, సార్తో సార్ వచ్చినాక ఎవరితోనైనా కలిసారా, ఎవరైనా మాట్లాడారా, ఇక ఎవరైనా ఆఫీస్కి రా వచ్చారా, ఏమైనా కాల్స్ వచ్చాయా అని చెప్పి అన్నీ అడుగుతూ ఉంటుంది. ఇక వన్ మినిట్ మేడం, ఏమంటున్నారు, మీ మ్యారేజ్ డే రోజా అని చెప్పి ఒక్కసారిగా గుర్తు తెచ్చుకొని, అవును మేడం మీరు అడిగింది కరెక్టే, రాజ్ సార్ గురించి ఒక పదిసార్లు కాల్స్ వచ్చాయి, కానీ రాజ్ సార్కి ఇక నేను ఆ విషయాన్ని చెప్పకుండా నా వర్కులో నేను మునిగిపోయాను. తర్వాత ఇక వెంటనే ఇక ఈవినింగ్ అయితే రాజ్ సార్కి చెప్పాను. చెప్పిన వెంటనే ఇక రాజ్ సార్ అయితే ఇక వెంటనే బయలుదేరిపోతాను అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నాకు తెలియదు మేడం అని చెప్పి ఇక ఫోన్ నెంబర్ని ఇస్తుంది. ఇక ఒక్కసారిగా కాల కావ్య కళ్ళల్లో ఆనందం, అంటే ఏదో జరిగింది, పెళ్లి రోజే ఈ ఫోన్తో పాటు ఈ రహస్యాన్ని నేను ఛేదిస్తాను, ఖచ్చితంగా బిడ్డ ఎవరి బిడ్డ అన్నది తెలుసుకుంటాను అని చెప్పి ఆనందంతో ఇక వెంటనే కూడా కవిగారు అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక ఆఫీస్ రూమ్లో కళ్యాణ్ ఎమ్మటే కూడా, వదిన ఏంటి ఏ విషయం చెప్పింది శృతి అనగానే, ఇదిగో ఈ నెంబర్ ఇచ్చింది, మా మ్యారేజ్ డే రోజు ఈ నెంబర్ నుంచి కాల్ రాగానే మీ అన్నయ్య ఉన్న పాటుగా వెళ్ళిపోయారంట, కానీ ఆయన వచ్చింది నైట్ టెన్ ఓ క్లాక్కి, ఈ మధ్యలో ఏదో గర్జి ఏదో జరిగింది, ఖచ్చితంగా ఈ విషయం మనకి తెలిసిపోతుంది కళ్యాణ్ అని చెప్పి అనగానే ఇక వెంటనే ఆ ఫోన్ నంబర్కి ఫోన్ చేస్తాడు కళ్యాణ్. కళ్యాణ్ ఫోన్ చేసిన వెంటనే రింగ్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య వదిన రింగ్ అవుతుంది వదిన అని చెప్పి అనగానే అమ్మయ్య అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఖచ్చితంగా ఈ ఫోన్ ఈ ఫోన్ నెంబర్ ఉన్న వాళ్ళు కలవాలి, భగవంతుడా కలవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే రెండోసారి ఫోన్ చేసేసరికి ఇంక రింగ్ అవ్వదు, స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. వదిన ఇందాక రింగ్ అయింది, ఇప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎందుకో వదిన అనగానే వెంటనే కూడా అయితే ఏమైంది, ఫోన్ మాట్లాడకపోతే ఏమైంది కళ్యాణ్, ఖచ్చితంగా ఈ నెంబర్ గల అడ్రస్ ఎక్కడుందో తెలుసుకొని వెళ్దాం పదా అని చెప్పి అనగానే సరే పద వదిన, ఈరోజు ఖచ్చితంగా ఆ అడ్రస్కి వెళ్ళి ఆ వ్యక్తి ఎవరో కలుసుకోవాలి అని చెప్పి ఇద్దరు కూడా ఇక వదిన మరదలు కూడా ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. అడ్రస్ని కనుక్కుంటారు. అడ్రస్ని కనుక్కొని ఇక మొత్తానికి ఇక లోకల్లోనే ఉండేసరికి ఆ అడ్రస్ వెంటనే కూడా ఇక వెళ్తారు. డోర్ని ఇక డోర్ లాక్ చేసి ఉండటంతో ఇక దేవుడికి దండం పెట్టుకొని ఇక డోర్ని కొడుతుంది కావ్య. ఇంతలో ఒక ఆంటీ అన్నంత వయసుతో ఉన్నామా డోర్ని తెరుస్తుంది. తెరిచి ఎవరు కావాలమ్మా అని చెప్పి అనగానే అది మాకు అని చెప్పి ఏ మాట చెప్పాలి, ఎవరి గురించి చెప్పాలో అర్థం కాక ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే అది అని చెప్పి చూస్తూ ఇక ఆమెని చూసి ఎక్కడో గుర్తుకొచ్చినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా పింకీ ఫ్రెండ్స్ సంబంధించిన ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారులా ఉన్నారు అని చెప్పి వెంటనే కూడా అది ఆంటీ మీరు ఇక పుష్ప వల్ల ఇక మదర్ కదా అని చెప్పి కళ్యాణ్ అనగానే అవును మా అమ్మాయి పుష్పనే, ఏంటిప్పుడు మీరెవరు అనగానే అయ్యో ఆంటీ నేను మీ అమ్మాయి ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్యని, తనతో కొంచెం మాట్లాడాలని వచ్చాం మా వదిన అని చెప్పి అనగానే సరే బాబు లోపలికి రండి అని చెప్పి మీరు తనతో మాట్లాడాలంటున్నారు, ఏం మాటలు మాట్లాడాలి, ఈ రోజుల్లో ఏవేవో వింటున్నాం కదా అందుకే భయం వేస్తుంది. మా అమ్మాయి ఇందాకే బయటికి వెళ్ళింది, ఇప్పుడే వచ్చేస్తుంది, అంతలో కూర్చోండి అని చెప్పి అనగానే సరే అని చెప్పి కూర్చుంటారు. ఇక వెంటనే కవిగారు ఈ అమ్మాయి మీకు తెలుసా అనగానే అయ్యో వదిన పింకీ వాళ్ళ ఫ్రెండే, చాలా బెస్ట్ ఫ్రెండు, టెన్త్ క్లాస్ వరకు తనతో పాటే బాగా తిరిగేది పింకీ. ఇప్పుడు అసలు ఈ ఈ అమ్మాయి ఎందుకు అన్నయ్యతో మాట్లాడిందో నాకేం అర్థం కావట్లేదు, ఏంటో టెన్షన్గా ఉంది వదిన అనగానే నువ్వేమి టెన్షన్ పడద్దు కళ్యాణ్, ఇక మనకి త్వరలోనే విషయం బయటపడిపోతుంది, ఆ దేవుడు దయవల్ల మీ అన్నయ్య ఏ తప్పు చేయలేదని తెలిస్తే చాలు, మనకి అంతకంటే ఇంకేముంది అని చెప్పి కావ్య అయితే ఇక వెయిట్ చేస్తూ ఉంటే ఇంతలో ఇక ఆ అమ్మాయి వస్తుంది, పింకీ వాళ్ళ ఫ్రెండు. ఇక కళ్యాణ్ని అలాగే ఇక కావ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏంటి ఎవరు మీరు అని చెప్పి అనగానే అదేంటి పుష్ప, నేను పింకీ, పింకీ వాళ్ళ అన్నయ్యని కళ్యాణ్, మర్చిపోయావా అనగానే అవును కళ్యాణ్ కదా అని చెప్పి తడబడుతూ ఉంటుంది. ఏంటి ఎందుకంత భయపడుతున్నావు, నీతో కొంచెం మాట్లాడాలి, నువ్వు ఇక అన్నయ్యకి ఎందుకు ఫోన్ చేశావు అదే ఆ రోజు అని చెప్పి ఇక డీటెయిల్స్ మొత్తం కూడా కావ్య అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా అడుగు అడిగేసరికి ఈ విషయం ఎవరికి చెప్పొద్దని అన్నారు కదా, ఇక ఈ విషయం కళ్యాణ్కి ఎలా చెప్పాలి, నేను చెప్తాను అని చెప్పి ఇక చెప్పను అని అంటే వీళ్ళు వదిలేలా లేరు. ఏదైతేనేమి నిజానికి ఇక కళ్యాణ్ కూడా పింకీ వాళ్ళ అన్నయ్యే, ఈ విషయం కళ్యాణ్కి తెలియకుండా ఉంటుందా, ఒకవేళ తెలియకపోయినా ఈ విషయం చెప్తాను, తప్పేముంది, రాజ్ అన్నయ్య ఎలాగో కళ్యాణ్ కూడా అంతే కదా పింకీకి అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక బయటకు వస్తుంది. ఇక బయటకు వచ్చి ఏ విషయం కావాలి మీకు? నేను ఆ రోజు మీ అన్నయ్య రాజుతో రాజన్నయ్యతో మాట్లాడిన విషయం గురించే కదా మీరు వచ్చారు అని చెప్పి అనగానే, అవును, నువ్వు ఎందుకు ఫోన్ చేసావు ఆ రోజు, అన్నిసార్లు ఎందుకు ఫోన్ చేసావు అనగానే, మీకు రాజ్ సార్ రాజన్నయ్య ఏమీ చెప్పలేదా అని చెప్పి అడుగుతుంది. ఏమీ చెప్పలేదు, ఒక బిడ్డను తీసుకొని ఇక ఇంటికి వచ్చి ఇక ఆయన బిడ్డ అని చెప్పి చెప్తున్నారు అని చెప్పి కావ్య అనగానే ఇక ఆ అమ్మాయి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజానికి ఆ బిడ్డ మీ అన్నయ్య బిడ్డ కాదు కదా, మరి ఎందుకలా చెప్తున్నారు అనగానే, ఆ విషయం తెలుసుకుందామనే వచ్చాను, ఖచ్చితంగా నీకు ఏదో విషయం తెలిసింది, అందుకే ఖచ్చితంగా నువ్వు నిజం చెప్పాలనే కోరుకుంటున్నాను. మా వదిన జీవితం గురించి ఒక్కసారి ఆలోచించి ఆ బిడ్డ గురించి నీకు పూర్తి వివరాలు ఏమైనా తెలిస్తే చెప్పు. మా చెల్లెలు ఫ్రెండ్వి కాబట్టి నువ్వు కూడా చిన్నప్పటి నుంచి నాకు చెల్లెలు లాంటి దానివి అని చెప్పి కళ్యాణ్ అయితే అడుగుతూ ఉంటే, అంటే కళ్యాణ్కి ఇక రాజన్నయ్య ఏమీ చెప్పలేదన్నమాట, అందుకే ఇలా అడుగుతున్నారు అని చెప్పి ఇక వెంటనే కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటుంది ఇక ఆ అమ్మాయి. ఏంటి, ఏం జరిగింది చెప్పవా ప్లీజ్, చాలా కంగారుగా ఉంది అని చెప్పి కావ్య అనగానే, నిజానికి ఆ బిడ్డ ఎవరో బిడ్డ కాదు, ఇక మీ చెల్లెలు పింకీ బిడ్డ అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు కళ్యాణ్. ఏంటి పుష్ప, ఏం మాట్లాడుతున్నావు? నిజానికి ఆ బిడ్డ అన్నయ్య బిడ్డని ఎందుకు అబద్ధం చెప్తున్నాడు? పింకీకి బిడ్డేంటి? మీరందరూ కోసం చదువుకుంటున్నారు, మర్చిపోయావా అని చెప్పి కళ్యాణ్ అనగానే, లేదు కళ్యాణ్, నిజంగా ఆ బిడ్డ పింకీకి పుట్టిన బిడ్డ. నిజానికి ఆ కళ్యాణ్ ఒకసారి మీకు చాలాసార్లు ఈ విషయం చెప్పాలనుకున్నాను, కానీ ఇక పింకీ నా నోరు మూయించేసింది. ఇక తను నాకు ఒట్టు వేయించుకుంది. ఈ విషయం ఎవరికైనా చెప్తే నేను బ్రతికుండనని నాకు వార్నింగ్ ఇచ్చింది, అందుకే నేను భయపడిపోయాను. నిజానికి సంవత్సరం కిందటే పింకీ ఇక ఒక మోసగాడి వలలో చిక్కుకుంది. వాడు ప్రేమిస్తున్నానని చెప్పి పింకీ వెనకాలే తిరుగుతూ పింకీని మొత్తానికైతే వాడి బుట్టలో వేసుకున్నాడు. చివరాఖరికి పింకీ సర్వస్వం తీసుకొని వాడు పింకీని మోసం చేసి వెళ్ళిపోయాడు. పింకీ కడుపుతో ఉంది. ఇక ఈ విషయం ఎవరికి చెప్పుకోవాలో ఎవరికి చెప్పాలో తెలియక చాలా తంటాలు పడింది. ఇక తను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఆ బిడ్డని ఏదో రకంగా ఇక కనే వరకు ఇక తను అయితే చాలా భయపడింది, బాధపడింది. చాలాసార్లు ఈ విషయంలో కుమిలిపోయింది. నేను చాలాసార్లు అన్నాను, నీకు ఇంత మోసం జరిగింది, ఈ విషయాన్ని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పు అని చెప్పి నేను అన్నాను. కానీ నా మాట లెక్క చేయలేదు. ఖచ్చితంగా నన్ను మోసం చేయలేదు, వాడు ఎక్కడున్నా వస్తాడు, వాడి ఇంట్లో ఏదైనా సమస్య ఏమో అని చెప్పి ఇక అందరికీ కూడా తెలియకుండా వాడి గురించి వెతుకుతూ ఉండేది. కానీ వాడు మాత్రం బిడ్డ పుట్టాడు, బిడ్డకి కనీసం ఏడాది వయసు వచ్చేసింది, అయినా కూడా వాడి ఆచూకీ లేదు. ఇక పింకీ అయితే చాలా బాధపడుతూ రోజు కూడా నిద్రాహారాలు మానేసి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది.
ఒకరోజు ఇక నేను హాస్టల్లో ఉండగా నా దగ్గరికి వచ్చింది. వచ్చి చాలా బాధపడింది. ఇక బాధపడుతూ నాకు ఒక హెల్ప్ చేయాలి, నువ్వు ఖచ్చితంగా చేస్తావని అనుకుంటున్నాను అని చెప్పి అనగానే, ఏంటో చెప్పవే, ఖచ్చితంగా చేస్తాను. ఈ విషయం గురించి ఇంట్లో వాళ్ళ దగ్గర చెప్పడానికి భయపడుతున్నావేమో, నేను నీతో పాటు వచ్చి విషయాన్నంతా చెప్తాను, నువ్వేమీ భయపడమాకు అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చాను. అలాగే అని చెప్పి వెళ్ళింది. సరేనంది. కానీ ఇక నెక్స్ట్ డే కాలేజీకి రాలేదు. అలా అని చెప్పి ఇక హాస్టల్ దగ్గరికి రాలేదు. ఏమైంది? కనీసం పింకీ నిన్న మాట్లాడేటప్పుడు చాలా ఎమోషనల్ అయిపోయింది, ఏమైనా ఎందుకైందా అని చెప్పి ఇక వెళ్ళేసరికి ఇక ఒక క్యాసెట్ని తన పుట్టిన బిడ్డని ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోయింది. నేను వెళ్ళేసరికి ఆ బాబు ఏడుస్తూ ఉన్నాడు అన్నయ్య. ఆ బాబుని చూసి నాకు చాలా బాధ అనిపించింది. ఇక ఆ క్యాసెట్ని తీసుకొని ఏం చెయ్యాలో తెలియలేదు. ఇక వెంటనే అక్కడ ఒక చిన్న లెటర్ కూడా రాసి పెట్టింది. ఇది ఖచ్చితంగా ఈ బాబుని, ఈ క్యాసెట్ని మా రాజన్నయ్యకి నువ్వు ఫోన్ చేసి ఇచ్చేయమని చెప్పి ఇక చాలా ప్రాధేయపడుతూ రాసింది. నాకు ఏం చేయాలో తెలియలేదు, ఒక్కసారిగా వణుకొచ్చేసింది. ఇక నేను వెంటనే కూడా రాజన్నయ్యకి ఫోన్ చేశాను. ఇక ఆ తర్వాత రాజన్నయ్య వచ్చి ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, ఖచ్చితంగా పింకీని మనం వెతుకుదాము, పింకీ త్వరలోనే మనకి ఎక్కడున్నా తెలుస్తుంది, అప్పటి వరకు నువ్వు నిజం చెప్పకమ్మా కాలేజీలో కానీ ఎక్కడగడా అని చెప్పి నాతో మాట తీసుకున్నాడు. కానీ నిజానికి పింకీ ఇప్పటి వరకు కాలేజ్కి రాలేదు, అలా అని చెప్పి మీ దగ్గర లేదు, నాకెందుకో పింకీ విషయంలో చాలా భయం అనిపిస్తుంది అన్నయ్య అని చెప్పి ఇక పింకీ ఫ్రెండ్ పుష్ప చాలా బాధపడుతూ నిజాన్నైతే మొత్తానికి చెప్పేస్తుంది. ఇక ఒక్కసారిగా కావ్య కళ్యాణ్ ఇద్దరు కూడా కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని ఎమోషనల్ అయిపోతారు. పింకీకి జరిగిన అన్యాయం గురించి చాలా తల్లడిల్లిపోతాడు కళ్యాణ్. ఇక వెంటనే ఇక ఏంటి అసలు ఆ బిడ్డ పింకీ బిడ్డ, నిజానికి మీ అన్నయ్య ఎందుక ఇంత ఘోరంగా ఇంతమంది ఇన్ని రోజులు ఇన్ని మాటలు అంటున్నా నిజాన్ని బయట పెట్టకపోవడానికి కారణం ఈ విషయమా, నిజానికి ఆయన ఎందుకు బయట పెట్టలేదో ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోయి కళ్యాణ్ని పక్కనే పట్టుకొని, కళ్యాణ్ నువ్వు బాధపడద్దు, ఖచ్చితంగా పింకీ మనకి దొరుకుతుంది, పింకీ ఎక్కడికి వెళ్ళిందో ఏం చేస్తుందో అసలు ఎవరికీ తెలియని పరిస్థితి కదా వదిన, అసలు పింకీ చిన్నపిల్ల, ఇంకా దానికి పెళ్లి కూడా జరగలేదు, అప్పుడే బిడ్డ పుట్టడం ఏంటి, బిడ్డను తీసుకుని రాజన్నయ్యకి ఇచ్చి ఎక్కడికో వెళ్ళిపోవడం ఏంటి, అసలు పింకీ నిజానికి బ్రతికే ఉందంటావా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు.
ఇక వెంటనే ఇక పద కళ్యాణ్, విషయం అయితే మనకు తెలిసింది కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం గురించి మీ అన్నయ్యని అడగాలి. ఇంకా నిజానికి పింకీకి సంబంధించిన ఫ్రెండ్స్ కాల్ లిస్ట్ అన్నీ కూడా ఇక ఎంక్వైరీ చెయ్యాలి. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయకూడదు. పింకీ మనకి దొరికే వరకు మనం అందరినీ కూడా వెతుకుతూనే ఉండాలి. పద కళ్యాణ్ అని చెప్పి ధైర్యం చెప్తూ కావ్య అయితే ఇక కళ్యాణ్ కావ్య ఇద్దరు కూడా ఇక తిరిగి వెనక్కు వస్తారు. ఇక కళ్యాణ్ అలాగే కావ్య ఇద్దరు కూడా ఆఫీస్ కని బయలుదేరి వెళ్ళి అలాగే ఇక కావ్య కళ్యాణ్ ఇక అప్పటికి సాయంత్రం వరకు ఇంటికి చేరకపోయేసరికి ఇక ఇంట్లో రచ్చ రచ్చగా మొదలు పడుతూ ఉంటుంది అనామిక. ఇటు చూస్తే ఇక ఆయన గారు ఇక ఆ అప్పుతో పాటు ఇక ఇష్టం వచ్చినట్టుకు తిరుగుతూ ఉంటే ఇక నా మనసు చలించిపోయి పోలీస్ కేసు పెట్టాను. అయినా కూడా మాట వినకుండా ఇక ఆ అప్పుతోనే తిరుగుతానని ఇక తన ఇష్టం వచ్చినట్టుగా బలదూరు తిరుగుతున్నారు. ఇటు చూస్తే ఈ కావ్య నా భర్తను తీసుకొని స్వయంగా వాళ్ళ చెల్లెలతో తిప్పడానికి తీసుకుని వెళ్ళినట్టుంది అని చెప్పి ఇక వాళ్ళ అత్తయ్య దగ్గరకు వచ్చి దానలక్ష్మి దగ్గరికి ఇక కావాలని బోల్డ్ అన్ని మాటలు చెప్తూ ఉంటుంది. అసలు మీ అబ్బాయి పూర్తిగా మారిపోవడానికి కారణం ఆ కావ్య. ఆ కావ్య ప్రశాంతంగా ఉండదు, అవతలోల్ని ఉండనివ్వదు, నా జీవితాన్ని పాడు చేయడానికే వచ్చింది. పొద్దున్నుంచి ఇక నా భర్తను తీసుకొని ఎక్కడికి వెళ్ళింది, అసలు ఏమనుకుంటుందా కావ్య అని చెప్పి ఇంట్లో అందరినీ కూడా ఇక అందరికీ తెలిసేలాగా పెద్ద గొడవ చేస్తూ ఉంటుంది అనామిక. అనామిక ఏం మాట్లాడుతున్నావు? కావ్య ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా ఒక తల్లి కొడుకులు లాంటి వాళ్ళు. వాళ్ళిద్దరూ బయటికి వెళ్తే నీకేంటి ప్రాబ్లం? ఆఫీస్కి వెళ్ళారు, ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు, ఆగలేవా అని చెప్పి అంటుంది దానిలక్ష్మి. ఆఫీస్కి వెళ్తే నేనెందుకు ఏమంటాను అత్తయ్య, వాళ్ళు ఆఫీస్కి వెళ్ళలేదు, ఇందాకే నేను కాల్ చేశాను. తను ఇక కళ్యాణ్ కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి నేను శృతికి కాల్ చేశాను. ఇక వెంటనే కూడా ఇద్దరు కలిసి ఎక్కడికో వెళ్ళారని చెప్పింది. ఇప్పటి వరకు ఆజా లేరు. అసలు మీరు నన్ను తప్పు పడుతున్నారు కానీ నిజానికి ఈ ఇంట్లో ఎన్నో రకాలు ఎన్నో రకాలుగా జరుగుతుంటే ఎవరు పట్టించుకోరు. అందుకే నేను చివరాఖరికి పోలీసుల దగ్గరికి వెళ్ళాను. ఈరోజు ఇక ఆయన్ని అలాగే కావ్యని మీరు గట్టిగా నిలదీయకపోతే నా కాపురం కూలిపోతుంది అత్తయ్య అని చెప్పి ఇక అనామిక ఇంట్లో అందరి ముందు కావ్య గురించి కళ్యాణ్ గురించి పెద్ద పెద్దగా గొడవలు పెడుతుంది. ఈ లోపల రాజు అయితే కిందికి వస్తాడు. కిందికి రాగానే ఇక వెంటనే అపర్ణ, అన్నిటికీ కారణం నువ్వే, నీ మూలంగానే ఇంట్లో ఇన్ని గొడవలు. ఈరోజు నా ముందు తలెత్తుకొని నా ముందు తలకు దించుకొని బ్రతికే వాళ్ళు తల ఎత్తుకొని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తున్నారు అంటే ఖచ్చితంగా అది నువ్వే. నిజానికి ఈ బిడ్డ గురించి ఇంట్లో అందరి ముందు నా తల తీసేసినట్టుగా చేశావు. మీడియా అందరి ముందు, ఇటు ఇంట్లో వాళ్ళ ముందు, ఇక బయట సమాజం ముందు నా పరువు ప్రతిష్టని దిగజార్చావు. ఇప్పటికైనా ఈ విషయంలో నీ తప్పు ఏంటో నీ ఒప్పు ఏంటో చెప్తే అందరము కలిసి ఏంటా పరిష్కార మార్గం చూస్తాం. ఇప్పటికీ మించిపోయింది లేదు. చెప్పు రాజ్, చెప్పు. ఇక రేపటి రోజుతో నీ ఏడు రోజుల గడువు ముగిసిపోతుంది అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజుని అడుగుతూ ఉంటుంది. ఇక రాజ్ వెంటనే కూడా ఇక నా బిడ్డే అని చెప్పాను కదా మమ్మీ, ఖచ్చితంగా వీడు నా కొడుకు, వీడు నాతోనే ఉంటాడు. ఇక మీ అందరికీ నేను నా కొడుకు ఇక్కడ ఉండడం మీకు అభ్యంతరంగా ఉంది కాబట్టి రేపు నేను వెళ్ళిపోతాను అని చెప్పి రాజ్ అంటూ ఉంటే ఇక కావ్య కళ్యాణ్ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. లోపలికి వచ్చి వెంటనే కూడా ఇక ధాన్యలక్ష్మిని చూసి కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక ధాన్యలక్ష్మి వచ్చి, ఏంటి ఎక్కడికి తీసుకుని వెళ్ళావు మా అబ్బాయిని? మీ ఇంట్లో నుంచి ఇక మా అబ్బాయికి ఏదో మందుని పెట్టారు, అందుకే నా కొడుకు నీ చుట్టూ ఆ అప్పు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు. కట్టుకున్న భార్యకి ప్రేమ చూపించట్లేదు, కన్న తల్లికి విలువ ఇవ్వట్లేదు. ఇక ఆఫీస్ కని పొద్దున్న వెళ్ళిన వాళ్ళు సాయంత్రం వరకు ఎక్కడ తిరిగి వస్తున్నారు? నా కొడుకుని ఎక్కడికి తిప్పుకొని తీసుకొని వెళ్ళొస్తున్నావు చెప్పు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది. ఇక కావ్య కాళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని, అది చిన్న అత్తయ్య నేను అని చెప్పనగానే, చి చిన్న అత్తయ్య అనమాకు, అసలు నీ నోటితో అత్తయ్య అని పిలుస్తుంటేనే అసహ్యంగా అనిపిస్తుంది. నిజానికి నిన్న పోలీస్ స్టేషన్ గొడవలో నా కోడలిది ఏదో తప్పుందని నేను అనుకున్నాను, కానీ నిజానికి నా కోడలు దృష్టిలో నా కోడలు నిజంగా తప్పు చేయలేదు, రైటే చేసింది. నిన్నకు నిన్న గొడవ జరిగి ఇరవై నాలుగు గంటలు కాలేదు, అప్పుడే వీడిని తీసుకొని ఎక్కడికి వెళ్ళొస్తున్నావు చెప్పు అని చెప్పి ఇక అప్పు గురించి మళ్ళా తప్పుగా మాట్లాడడం మొదలు పెడుతుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక ధాన్యలక్ష్మి మాటలకి ఇక కా కావ్య మాత్రం ఏమీ అనదు. ఎంతైనా పింకీ విషయంలో ఇక జరిగిన ఘోరాన్ని గుర్తు తెచ్చుకొని ధాన్యలక్ష్మి అత్తయ్యకి నిజం తెలియక ఇలా బాధపడుతున్నారు. ఈ విషయం ఇప్పుడు బయట పెట్టకూడదు అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటే ఒకవైపు రాజును కూడా ఇక అపర్ణాదేవి నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇద్దరు ఆ రకంగా కావ్యని అలాగే ఇక రాజుని మాటలతో కుళ్ళబొడుస్తూ ఉంటారు. ఇక వెంటనే కళ్యాణ్ అయితే బాధతో కళ్ళు నిండా నీళ్లతో, అమ్మా ఏం మాటలమ్మా అయ్యి, కావ్య వదిన ఏం తప్పు చేసిందనమ్మా కావ్య వదిని నిలదీస్తున్నావు అని చెప్పి అంటాడు. ఎర్రగా కళ్ళు ఏడ్చిన కళ్ళులాగా తెలుస్తున్నాయి. ఏం జరిగిందిరా, మీ కావ్య వదిన్ని ఒక్క మాట కూడా అన్నివ్వవు కదా, ఏం జరిగింది? పొద్దుననగా వెళ్ళావు, ఇప్పుడు వచ్చారు, ఎక్కడికి వెళ్ళారని అడుగుతుంటే తిరిగేసి బాధపడుతున్నావు, ఏం జరిగిందిరా కళ్యాణ్ చెప్పు అని చెప్పి అనగానే ఇక రాజ్ ఒక్కసారిగా కళ్యాణ్ మొహం చూస్తాడు. ఏంటి ఏమైందిరా కళ్యాణ్ అనగానే, ఎందుకన్నయ్యా ఇంత పెద్ద విషయాన్ని నీ గుండెల్లో దాచుకొని ఎవరి పరువు ప్రతిష్టల గురించి నువ్వు ఈ విషయం బయట పెట్టలేదు, ఎవరి ప్రాణాలని కాపాడడం కోసం ఈ విషయం బయట పెట్టలేదు. ఏంటన్నయ్యా నీ మంచితనం ఎవ్వరికీ అర్థం కావట్లేదు, వదిన మంచితనం కూడా అర్థం కావట్లేదు. ఈ ఇంట్లో మంచి వాళ్ళకి అసలు స్థానమే లేదు. ఈరోజు నిజానికి ఒక బాబుని ఎత్తుకొని ఒక దోషిలాగా నిలబడ్డావు అంటే ఏంటన్నయ్యా ఇదంతా అని చెప్పి ఏడుస్తాడు కళ్యాణ్. ఇక ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అపర్ణ, ఇందిరాదేవి, దానలక్ష్మి, రుద్రాని కళ్యాణ్ ఆ రకంగా మాట్లాడుతూ కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని ఉండేసరికి కళ్యాణ్ అని చెప్పి ఇక రాజ్ అనగానే, వద్దన్నయ్యా వద్దు, కరు ఖచ్చితంగా ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలియాలి, ఏదైనా సరే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి తెలియాలి అని చెప్పి అనగానే కావ్య, కవిగారు నా మాట వినండి అనగానే, వద్దుదినా, ఇప్పటి వరకు నిజానికి రాజన్నయ్య తప్పు చేశాడని ఇంట్లో అందరూ కూడా నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అయినా కూడా ఇప్పటికీ నోరు తెరవకపోతే ఇక అందరి దృష్టిలో రాజన్నయ్య నిజంగా దోషిగానే మిగిలిపోతాడు. చేసిన విషయం గురించి, జరిగిన విషయం గురించి అమ్మకి తెలియాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా అందరూ ఏం జరిగిందిరా కళ్యాణ్, ఆ బిడ్డ గురించి నీకు నిజం తెలుసా? నీకు నిజం తెలిస్తే చెప్పు కళ్యాణ్, చెప్పు. కావ్య, నువ్వు నోరు దాటి ఒక్క మాట కూడా కళ్యాణ్ ఆపితే నేను ఊరుకునే ప్రసక్తే లేదు. కళ్యాణ్, ఆ బిడ్డ గురించి నీకు నిజాలు తెలిస్తే చెప్పరా ఇప్పుడే అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక అక్కడే ఉన్న ప్రకాశం అనగానే ఇక వెంటనే నాన్న ఈ విషయం గురించి నా నోటితో చెప్పే కంటే కూడా మీ అందరూ కూడా చూడాలి, అప్పుడే మీకు కూడా అర్థమవుతుంది అని చెప్పి ఇక పింకీ పింకీ మాట్లాడిన సీడీని ఇక టీవీలో ప్లే చేస్తాడు కళ్యాణ్. ఇక అందులో పింకీ కనబడుతూ బాబుని ఎత్తుకొని, మీరందరికీ కూడా రాజన్నయ్య నిజానికి నేను ఏ తప్పు చేయలేదు, నేను మోసపోయానన్నయ్య, ఒక మోసగాడి చేతిలో మోసపోయాను. నిజానికి నేను వాణ్ణి నమ్మాను, నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. ఇక నిజానికి పెళ్లి చేసుకుంటాడని నేను కూడా ఇక కలిశాను. చివరాఖరికి ఇదిగో ఈ బిడ్డ కూడా నాకు పుట్టాడు. నన్ను క్షమించన్నయ్యా, ఈ ఇంత గౌరవమైన కుటుంబంలో పుట్టి మీ అందరి పరువుని తీసేశాను. కాబట్టి నేను ఏం చేసుకోవాలో ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఈ బిడ్డని తీసుకొని ఇంటికి రాలేను, అలా అని చెప్పి ఈ బిడ్డని పెంచుకుంటూ ఇలా ఒంటరి జీవితం గడపలేను. నాకు నా జీవితం మీదే విరక్తి భావం కలుగుతుందన్నయ్యా. దయచేసి నా బిడ్డని దుగ్గిరాల వారి ఇంటి వారసుడిగా పెంచన్నయ్యా, నా చివరి కోరిక అని చెప్పి ఇక పెట్టేస్తుంది. ఇక అది విన్న దానలక్ష్మి ప్రకాశం ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయి ఇక వాళ్ళు దెబ్బకి కూలబడిపోతారు. ఇక దానలక్ష్మి ఇక పరిస్థితి చూసి అపర్ణ వెంటనే దానలక్ష్మి అని చెప్పి దగ్గరికి వెళ్తుంది. ఇందిరాదేవి, సీతారామయ్య కాళ్ళు చేతులు వణికిపోతాయి. ఆ సీడీ చూసిన వెంటనే కుటుంబ సభ్యులందరూ అల్ల కల్లోలంగా మారిపోతుంది కుటుంబం. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా బాబు తల్లి పింకీ అని నిజమైతే తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thank you friends. Bye, take care, thank you.